Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు ఇప్పట్లో లేనట్టుగానే కనిపిస్తున్నాయి. మరి గ్రామాల్లో పాలన ఎలా? సర్పంచుల ప్లేస్లో ఎవరిని నియమిస్తారు? సర్పంచులకున్న చెక్ పవర్ను ఎవరికిస్తారు? గ్రామాల్లో పాలనను ఎవరు కొనసాగిస్తారు? ఇలా అనేక అంశాలపై స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం, పంచాయతీరాజ్ అధికారులపై ఉంది. ఎందుకంటే ఈ నెల 1వ తేదీతో సర్పంచుల పదవీ కాలం ముగిసింది. కానీ ఇప్పటికిప్పుడు ఎన్నికలను నిర్వహించడం కష్టమని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే ఎన్నికల నిర్వహణకు కనీసం 3 నెలల సమయం కావాలని రాష్ట్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. కానీ అంత సమయం లేకపోవడంతో ఈ సర్పంచ్ల పదవీ కాలాన్ని పొడిగిస్తారా లేక ప్రత్యేక అధికారి పాలన పెడతారా అనేది ఇంకా స్పష్టం చేయలేదు ప్రభుత్వం. దీంతో గ్రామాల్లో ఉన్న సమస్యలు, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పిన 6 గ్యారంటీల పరిస్థితి ఏమిటనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు గ్రామ సభలు పెడితే 6 గ్యారంటీలతో పాటు ఇతర హామీలపై ప్రభుత్వాన్ని, అధికారులను ఎక్కడ నిలదీస్తారు అని ఎన్నికలను వాయిదా వేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నారు గ్రామ సర్పంచులు. మరోవైపు సర్పంచుల పదవీకాలం ముగియడంతో గ్రామ పంచాయతీ చెక్ పవర్ ఎవరికిస్తారు అనే దానిపైన ఇంకా స్పష్టత లేదు.